గంటలకు పోలీస్టేషన్ ఏదైనా సమస్య వచ్చినా ఎమ్స్ లో ఏదైనా సమస్య వచ్చినా మన అందరి కోసం నిలబడిన వ్యక్తి మా అన్న అంజనాన్ని అందరూ సభా వేదిక రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గా పోటీ చేసి పదిహేడు వేల ఓట్లు సంపాదించుకున్న వ్యక్తి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్న వ్యక్తి ఎన్నిసార్లు పార్టీ అధిష్టానం టికెట్లు ఇస్తారని చెప్పినా పార్టీని కాదనకుండా ప్రజల కోసం నిలబడినటువంటి వ్యక్తి మా అందరి కోసం అంచేస్తా ఉన్నారు నిదర్శనం ఈ రోజు మీ అందరి కూడా ఇంత విజయం సాధించి నలభై రెండు నియోజకవర్గాలకు ఒక ఎమ్మెల్సీగా రావడం ఒక ఆనందమైన సందర్భం అని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు ఇంత అద్భుతమైన ర్యాలీని నిర్వహించి రోజు పట్టాచారు పట్టణంకి ఇక్కడ రావడం మరి ముఖ్యంగా జరిగినటువంటి ఈ నాలుగు రోజులు చూస్తా ఉంటే బ్యాలెట్ పాస్ ఓపెన్ చేస్తా ఉంటే సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి బ్యాలెట్ బాక్స్ ఎక్కడ పోయినా కూడా కొట్టాలి ఏ రోజు వందకు ఉదాహరణ చెప్తున్నా వందకు డెబ్బై ఓట్లు ఈ సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా నుంచి రావడం జరిగింది ఇంకా కూడా కొన్ని బూర్లలో అయితే తొంభై శాతం కూడా పోలియడం జరిగింది మన బిడ్డలు మన అందరి రాజకీయ మన అందరినీ పెద్ద మనిషిని మనం కాపాడుకున్నాం ఈ రోజు ఎమ్మెల్సీగా అందరు ముందునడు మన కోసం నిలబడతాడు మన అందరూ మన అందరి చూసుకుంటాడు నిజంగా సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆహ్వాసలు కష్టపడి ఈ నలభై రోజులు చేసిన శ్రమ అవుతాయి కాదు అలాగే గత పన్నెండు నెలల నుంచి ఇంకో విషయం చెప్పాలమ్మా మా అక్క గోదారక్క ఆ భూదేవి తల్లి గుళ్ళతో ఓపిక ఉంది పన్నెండు నెలల నుంచి అధ్యక్షురాలుగా ఎన్ని ఆకంఠాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా రాత్రి కూడా అమ్మ కల్లేరు మండలి పోవాలంటే కూడా ఓపికతో వచ్చింది మా గోదానక్క అదే కాకుండా ప్రతి కార్యకర్తను పాత కొత్త అనే లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమతో పిలిచింది ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరించింది అలాగే ఈ ఇద్దరు దంపతులు మనందరి కోసం నిలబడ్డరు మన అందరి కోసం రేపు రానున్నటువంటి ఆరు సంవత్సరాలు మనకు చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు ముందు తీసుకుపోతాడని అలాగే ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి అద్భుతమైన కార్యక్రమాలకి ఈ రోజు ఇంకో విషయం కూడా మీ అందరికి తెలియాలి ఇంతటి ఘన విజయాన్ని ట్విట్టర్ లో నరేంద్ర మోడీ గారు అంజన పేరు శుభాకాంక్షలు అందరూ కూడా తెలంగాణ ఒక వైపు చూసే విధంగా మనం ఎంపీని కల్పించుకున్నాం ఈ రోజు మనం ఎమ్మెల్సీ గెలిపించుకున్నాం అలాగే రాష్ట్ర అధ్యక్షుడు మరియు మన హోం మంత్రి మరియు అమిత్ షా గారు నడ్డా గారు కూడా ట్విట్టర్ లో కూడా మన విజయాన్ని సంబరాలు చేసుకుంటున్నారాపు మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు పంటగా నిలబడతాడు ప్రతి ఒక్క మనమే ఎంపీటీసీ లు అవుతున్నాం మనమే సర్పంచ్ లు అవుతున్నాం మనమేసులు అవుతున్నామని ఎన్నికలు సహకరిస్తున్నా అలాగే రేపు రానున్నటువంటి కార్పొరేషన్ కట్ట మీద కూడా అన్ని కూడా గెలిపించుకుంటున్నా మున్సిపాలిటీ చైర్మన్ కూడా గెలిపించుకున్నామని కూడా తెలియజేస్తున్నాం ఒక వైపు మన రంగు ఇంకో వైపు మన అధ్యయంలో ఈ ఇద్దరు సైనికులు లాగా మన కోసం దిగుబడి అవతలున్నటువంటి కాంగ్రెస్ కానీ టిఆర్ఎస్ పార్టీలు కానీ ఏ రకంగా వారు చేసినటువంటి అన్యాయాన్ని బయట పెడతామని తెలియజేసుకుంటూ ఇప్పుడు మరెలా చేసిన ప్రటంక్షలు పాటు చేసి అందరు మండల మున్సిపల్ జన అధ్యక్షులందరూ కూడా ఈ వేదిక మీకు రావచ్చు రాబదా అలాగే అలాగే మరి ముఖ్యంగా ఈ పటాశీల పట్టణ కార్యకర్తలు కూడా గట్టిగా ముఖ్యంగా ఏ వందల ఓట్లు ఇంకా భారతీయ జనతా పార్టీకి ఫోర్ జరిగింది అలాగే కానీ మొత్తం నియోజకవర్గం కూడా మంచి రిజల్ట్ చేయడం జరిగింది ఇప్పుడు మా రాజాడు నిజంగా అమీర్పు మాటలు కూడా అద్భుతమైన విజయలు తీరు మొత్తం కూడా తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు సంగారెడ్డి జిల్లా జగ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నారు నరేంద్ర మోడీ గారి నాయకత్వం నడ్డా నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం అంజన్నయకత్వం గగన్న గారి నాయకత్వం ఈ రోజు విజయోత్సవానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు మరి జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గోదావరా ఆధ్వర్యంలో ఈ యాత్ర విజయోత్వరాలి మరి ముఖ్యంగా అక్క ఎప్పుడైతే జిల్లా అధ్యక్షులుగా అడుగు పెట్టిందో ఎంపీ గెలిపించుకుంది ఈ రోజు ఎమ్మెల్సీని గెలిపించుకుంది ఇంటోడిని గెలిపించుకుంది ఆ ఇంటి మనందరూ తన అందరికీ రేపు రాబోయే రోజుల్లో మీ అందరినీ కూడా ప్రజా ప్రజాప్రతినిధులు చేయించి చూపేతా అని చెప్పి ఒక భరోసా ఇస్తూ ఈ రోజు నలభై రెండు కానిస్ట్యుల్స్ ఒకటి కాదు రెండు కాదు ఆరు మంది ఆరు ఎంపీలు నలభై రెండు ఎమ్మెల్యేలతో మరి నలభై రెండు కానిస్ట్యులతో నాలుగు ఉమ్మడి జిల్లాలో గెలిచినటువంటి అభ్యర్థి నిజంగా మేధావులు ఆలోచించి ఎవరైతే బాగుంటది అని చెప్పి ఓటేసినటువంటి అభ్యర్థి మన ఈ రోజు ముందుకొచ్చినటువంటి ముందుకు వచ్చినటువంటి మన ఎమ్మెల్సీ అంజన్న గారు నిజంగా చెప్పాలంటే ఇన్ని నాలుగు జిల్లాల్లో మేధావతితో ఎవరి వైపు చూస్తున్నారు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం వైపు గమనించాల్సిన అవసరం ఉంది అందరం కూడా మరి ఎందుకు చేశారు మిగతా వాళ్ళని ఎందుకు వెళ్ళుకోలేదు ఇంకా పారిశ్రామిక ఎంతో మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి వ్యక్తి అంజినేడి గారు మరి అదే విధంగా చూస్తే ఎక్కడ ఉందో చారిటీగా స్కూళ్ళల్లో కావచ్చు మరి ఏ విధంగా అయితే నుంచి విద్యార్థులకు కావచ్చు గవర్నమెంట్ కాలేజీలో కావచ్చు ప్రతి దగ్గర కూడా ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే వాళ్ళ చారిటీ ఎస్ఆర్ ట్రస్ట్ ఛారిటీ ద్వారా మరి అందరికీ తెలుసు అందరికీ నీరు మరి ఎంత అవసరమో మరి మంచి నీరు ఎంత అవసరమో శుద్ధమైన మంచి నీరు ఎప్పుడు వెళ్ళినా ఎల్ల వేళలా మేము అందిస్తామని చెప్పి మంచి నీరు అందించినట్టు ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా వారికి అదే విధంగా ఈ రోజు అందరూ ఎవరైతే ఉద్యోగులు మన గ్రాడ్యుయేట్ అందరూ కూడా తనను ఆశీర్వదించి ఈ రోజు ఎమ్మెల్సీగా గెలిపించిన వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫున ధన్యవాదాలు సంగారెడ్డి జిల్లా ముద్దుబిడ్డగా సంగారెడ్డి జిల్లా ఏకపక్షమే ఎనభై పర్సెంట్ వందకు ఎనభై ఓట్లు అంజన్న పక్షమే భారతీయ జనతా పార్టీ పక్షం ప్రతి ఒక్కరి గ్రాడ్యుయేట్లకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ మాపై ఆశీర్వాదం కోరుకుంటాం ఇప్పుడు మన జిల్లా శ్రీమతి గోదావరి రంగారెడ్డి జిల్లా ఐదు కాన్ఫరెన్స్ నుంచి ఈ విజయోత్సవ ర్యాలీకి తరలి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు జిల్లా నాయకులకు మండల అధ్యక్షులకు నా యొక్క సోదరి సోదరి వన్లకు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో భాగంగా మరి రెండు నెలల నుండి మరి కష్టపడుతూ చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం మరి ఈ ఎలక్షన్ ఒక జిల్లాకి సంబంధించింది కాదు ఒక పార్లమెంట్ కి సంబంధించింది కాదు ఒక సంబంధించింది కాదు పదిహేను జిల్లాలలో నలభై రెండు ఈ ఎలక్షన్లలో మరి అటు కాంగ్రెస్ పార్టీ కానీ టిఆర్ఎస్ పార్టీ కానీ ఆడుతున్నటువంటి దొంగ నాటకాలలో ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ మరి రెండు పార్టీలకు బుద్ధి చెప్పి దేశం కోసం ధర్మం కోసం ఓటేస్తున్నామని చెప్పి ఓటేసినటువంటి నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఓటరు మహాశైలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క ఎలక్షన్ తెలంగాణ రాష్ట్రానికి తొలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి ఎన్ని ప్రలోపతాలకు దారి తీసినా కూడా ఓటరు మహాశైలందరూ కూడా మీకు కాంగ్రెస్ పార్టీ కానీ మరి రెండు రోజుల ముందు టిఆర్ఎస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకానికి తెరదీసినటువంటి నాటకానికి గుర్తు చెప్పి ఈ రోజు మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా మీరు ఏ గంప కింద గమ్ముకుందామన్నా మేము ముందుకొచ్చే వచ్చే ప్రసక్తి లేదు ఈ రోజు దేశం కోసం ధర్మం కోసం పోరాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు బలపరిచినటువంటి అభ్యర్థి కిషన్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థి రెడ్డి గారికి ఓటేసి మరి గెలిపించుకుంటామని చెప్పి ఈ నలభై రెండు కాన్ఫరెన్సీలలో ఓటేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అంతేకాదు ముఖ్యంగా ప్రత్యేకంగా సంగారెడ్డి జిల్లాలో ఒక జిల్లా అధ్యక్షురాలుగా నేను ఈరోజు క్యాండిడేట్ భార్యగా గాను నాకు భారతీయ జనతా పార్టీ ఏదైతే అప్పజెప్పిందో సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా మరి జిల్లా అధ్యక్షురాలుగా నేను మీ అందరికీ కూడా ఒక మాట చెప్పడం జరిగింది జిల్లా అధ్యక్షురాలుగా మన జిల్లా నుండి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని మీరే క్యాండి అనుకోవాలి ఓటేసి గెలిపియాలని చెప్పినటువంటి నా మాటకు విలువించి మరి ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి జీఎస్ కావచ్చు వైస్ ప్రెసిడెంట్ కావచ్చు రాష్ట్ర నాయకులు కావచ్చు జిల్లా నాయకులు కావచ్చు మండల అధ్యక్షులు కావచ్చు మరియు పచ్చి ప్రభావి కావచ్చు భారతీయ జనతా పార్టీ వికాస్ అయినటువంటి కార్యకర్త మరి కాలుకు బలపం కట్టుకొని తిరిగి ఈ రోజు ఏ బూత్ కూడా ఏ బూత్ కూడా బ్యాలెట్ ఓపెన్ చేస్తే వందకు తొంభై ఎనిమిది ఓట్లు వందకు తొంభై ఎనిమిది ఓట్లు పార్టీ జనతా పార్టీకి ఇచ్చి సింగిల్ డిజిట్ లో నిలబెట్టినటువంటి ప్రత్యర్థులను సంగారెడ్డి జిల్లా నేను అనుకుంటాను మొట్టమొదటిసారి ఈ తీర్పు ఇచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఒక్కరి వాటి రెండు ఓట్లు వచ్చినటువంటి బూతులను నేను చూస్తుంటే నిజంగా నాకు ఆనంద పాశ్వాలు వచ్చినాయి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా నా మీద కావచ్చు ఒక అభ్యర్థిగా ఆయన మీద కావచ్చు చూపించినటువంటి ప్రేమ అంతా ఇంత కాదు కాబట్టి ఎప్పటికీ నేను నేను అధ్యక్షురాలుగా మీకు రుణపడి ఉంటాను అదేవిధంగా ఉమ్మడి మెగా జిల్లాలో ఈ రోజు మన ఎంపీ గారితో పాటు ఉమ్మడి మెగా జిల్లాలో అందరూ కూడా ఎక్కడ చూసినా మెగా చూసినా

అధ్యక్షురాలు గోదావరి గారికి మరియు దేశ్ పాండైన గారికి రాజశేఖర్ గారికి మరియు ముద్దురెడ్డి గారికి మండల ప్రజలందరికీ వైస్ ప్రెసిడెంట్ ప్రతాప్ రెడ్డి గారికి శ్రీనివాస్ గుప్తా గారికి కాన్సెన్షన్ కన్వీనర్కి అదేవిధంగా మరియు మండల అధ్యక్షులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు ఇప్పటి వరకు అందరూ మాట్లాడడం జరిగింది ఈ గెలుపు భారతీయ జనతా పార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో ఐదు కాన్స్టిటెన్సీలు జైరాబాద్కి మొదలు పెడితే జైరాబాద్ నారాయణఖేడ్ అందోన్ సంగారెడ్డి పడాంచారు చాలామంది వాళ్ళ అభిమానంతో ఎంత కష్టపడ్డారంటే ప్రభారీలు కూడా పచ్చి ప్రభారీలు కూడా ఆరు నిమిషాలు కష్టపడేందుకు పేరు పేరున వాళ్ళందరికీ తెలవంచి నమస్కారం చేస్తూ ఉన్నాను ఈ గెలుపు వాళ్ళకే అంకితం చేసి ఓటర్ మాయసేలు ఎవరైతే ఓట్లు వేసిన వాళ్ళందరికీ కూడా ఈ గెలుపు అంకితం చేస్తూ రాబోయే రోజుల్లో ఏదైతే మనం కమిట్మెంట్ ఇచ్చినామో ఆ కమిట్మెంట్ అన్ని ఫుల్ఫిల్ చేసి మీకు అండగా అండదండగా ఉంటాను స్వచ్ఛమైన నీళ్ళగా నా గెలుపుకు కష్టపడ్డ కార్యకర్తలందరికీ మీకు అండగా ఉంటాయని తెలియదు అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే మీడియా మిత్రులు మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి రెండు రెండు ఓట్లు ఉన్నాయి అన్ని మీడియా మిత్రులు ఎక్కడ పోయినా కానీ ఫలానా మీడియా మిత్రులు చేసిండు పలానా అంజరెడ్డి మంచోడని చెప్పినందుకు నేను అక్కడి నుంచి రియాక్షన్ చాలా రావడం జరిగింది ఎస్పెషల్లీ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా డిపార్ట్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్స్ ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మొన్ననే బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టిన తర్వాత ప్రతి ఉద్యోగులకి ప్రతి ఉద్యోగులు లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు బెనిఫిట్ జరగడం జరిగింది నా భూతో భవిష్యత్తుతో ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత ఇంక్రిమెంట్ చేసిన బడ్జెట్ అంటే భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ఏ ఉద్యోగులైనా కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినా డాక్టర్స్ అయినా అడ్వకేట్స్ అయినా మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళైనా వ్యాపారస్తులైనా ప్రతి ఒక్కరు వాలంటీర్గా పనిచేసినందుకు ఎక్కడ పోయినా కానీ నేను ఏ కాన్స్టిట్యెన్సీ తిరిగినా కానీ నలభై రెండు నాలుగు ఉమ్మడి జిల్లాలు ఆరు పార్లమెంట్లు నలభై రెండు కాన్స్టిట్యెన్సీలు రెండు వేల నాలుగు వందల బూతులు అదేవిధంగా ఎక్కడ తిరిగినా కానీ నేను ప్రతి కాంతికి తిరగడం జరిగింది ప్రతి ఒక్కరు ఎక్కడ పోయినా కానీ పలానాలు చెప్పారు పలానాలు చెప్పారు ఎంత ఆశ్చర్యమైందంటే వితిన్ షార్ట్ పీరియడ్లో అందరు చెప్పినందుకు వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా కూర్చున్న దగ్గర ఎన్నో ఫోన్లు చేసి చెప్పినందుకు కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇంకొకటి చాలామంది వేరే పార్టీ వాళ్ళు కూడా నాకు ఓటేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు ఇంకొకటి ఏంటంటే మేధావులు ఏదైతే ఉన్నారో ఆలోచన చేసి ఏది బాగుంటుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వం చూశారు పది సంవత్సరాల్లో ఎక్కడ చిన్న అవినీతి వాళ్ళకి ఒకటే ఒకటి ఏంటంటే ఎక్కడైతే అవినీతి లేకపోతేనే దేశం బాగుపడతా రాష్ట్రం బాగుపడతాని ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడ్డాగారి నాయకత్వంలో అమిత్ షా గారి నాయకత్వంలో ఇక్కడ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో బండి సంజయ్ గారి నాయకత్వంలో రగన్న నాయకత్వంలో వీళ్ళందరూ పనిచేసినందుకు అరవిందన్న నాయకత్వంలో నగేష్ అన్న నాయకత్వంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఇక్కడ కాన్సెన్సీ కాకుండా కానీ ఈటల రాజేందర్ గారు డీకే అన్నమ్మ గారు అదేవిధంగా విశ్వేశ్వర రెడ్డి గారు వాళ్ళు కూడా ప్రతి కాన్సెన్సీ కాన్స్టెన్సీ తిరిగి నాకు గెలుపు కారణమైన వాళ్లకు అదేవిధంగా ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏలైటి మహేష్ రెడ్డి గారైనా రాకేష్ రెడ్డి గారైనా వెంకటరమణారెడ్డి గారైనా పాల్వాయి హరీష్ గారైనా పాయల్ శంకర్ గారైనా రా రామారావు గారైనా దినేష్ దన్పాల్ సూర్యనారాయణ గారైనా అదేవిధంగా రాజాసింగ్ గారైనా అన్నిటికైనా ముఖ్యం ఏంటంటే డాక్టర్ లక్ష్మణ్ గారు ఎన్నో బిజీ ఉన్నా కానీ నేను నీకు టైం ఇస్తాను చాలా మీటింగ్లు కూడా కాన్సెన్సి టైం ఇచ్చి నా గెలుపు కారణమైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నిల్లవెల్ల మీకు అందుబాటులో ఉండి ఈ గెలుపు మీదే మీ మీరే ఎమ్మెల్సీ అనుకోని పనిచేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మతాకి భారత్ మతాకి जय श्री राम